ఎట్లా వస్తుంది రైతు బంధు? ఎవరికి దరఖాస్తు పెట్టేది లేదు, ఆఫీసుల చుట్టూ తిరిగేది లేదు, ఏవనికి నమస్తే పెట్టే పని లేదు. అక్కడ మేము బ్యాంకులో డబ్బులు వేస్తే మీ సెల్ ఫోన్లన్నీ టింగు టింగు మని మోగుతాయి. ఇక్కడ మీరు చూసుకుంటే మీ బ్యాంకులో డబ్బులు పడుతున్నాయి.
మొత్తం 70 లక్షల మంది రైతులకు రైతు బంధు జమ కానున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది.
పెట్టుబడి సాయం కింద యాసంగి సీజన్ కు సంబంధించి రైతు బంధు నగదును నేటి నుంచి నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లలో తెలంగాణ ప్రభుత్వం జమ చేయనుంది.
తెలంగాణలో రైతు బంధు 8వ విడత నిధులు నేటి నుంచి అన్నదాతల ఖాతాలో జమ కానున్నాయి.
యాసంగి పంట చేతికి వచ్చేసింది. కానీ పెట్టుబడి సాయం మాత్రం ఇంకా చాలా మంది రైతులకు అందలేదు.
కాంగ్రెస్ సర్కార్ రైతులను మరోసారి ధోకా చేసింది. రైతు బంధు పెట్టుబడి సాయం విషయంలో మళ్లీ మాట తప్పింది.
మస్తు ఆడుకున్నాం, 3 సార్లు 4 సార్లు పోయి కాలు మొక్కినాం. కాలు మొక్కితే మాకు నీళ్ళు రాలేదు సార్. ఏం చేస్తాం, బోర్లు వేసుకుని 3 లక్షలు పెట్టుకున్నాం సార్. నేను నా పరిస్థితి ఏమో చెప్పుకోవద్దు.
తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస దాకా కూడా నా కట్టె కాలే వరకు ఏ విషయంలో కూడా తెలంగాణకు అన్యాయం జరగనివ్వను.